పుణ్యశ్లోకాయ మంగళం. మేధా సువర్చతార్చందపుత్రకా ఉదపురన్ను దృష్టువర్చతార్చద ప్రాయ నమః. ఓం మధుసూదనాయ నమః నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం జనచాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. దేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే భాగ్యనగరే సమస్త భగవద్ భాగవత శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ యజమానస్య తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి తవ అధికార యోగ్యతా సిద్ధిరస్తు. హరి ఓం భూమిర్భూమ్నాద్యౌర్వరుణాంతరిక్ష మహనీయ గుణాత్మజే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ ఉపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మేధా సువర్చతార్చందపుత్రకా ఉదపురన్ను దృష్టువర్చతార్చద ప్రాయ నమః. ఓం మధుసూదనాయ నమః నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం జనచాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. దేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే భాగ్యనగరే సమస్త భగవద్ భాగవత శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ యజమానస్య.
ఇక ఇటు ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా నలువైపులా రోడ్లు వేయనున్నారు. అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులో ఉండనున్నాయి. ప్రతి డిపార్ట్మెంట్ కు ఆపరేషన్ థియేటర్లు, ఆపరేషన్ థియేటర్ కు అనుబంధంగా పోస్ట్ ఆపరేటివ్ ఐసీయూ వార్డులను ఏర్పాటు చేయనున్నారు. గ్రౌండ్ ఫ్లోర్లో అన్ని రకాల డయాగ్నోసిస్ సేవలు ఉండగా పేషెంట్ అటెండెంట్ల కోసం ఆసుపత్రి ఆవరణలోనే ధర్మశాల ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తుంది. 2000 పడకలతో ఆసుపత్రి నిర్మాణం చేపట్టనుంది ప్రభుత్వం. కొత్త ఉస్మానియా ఆసుపత్రిలో 30 డిపార్ట్మెంట్లు, నర్సింగ్, డెంటల్, ఫిజియోథెరపీ కాలేజీలు, 750 సీట్లతో కూడిన భారీ ఆడిటోరియం ఉండనుంది.
భూమిర్భూం కూర్చో, కింద కూర్చో, కింద కూర్చో. భూమిర్భూం వరుణో ధ్రువం దేవో వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్ని తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. స్థిరస్తునః స్వస్తిరుమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజో శంచ భవ్యో వృతామృతత్వశేషానః యదన్నేధి పూరుషః స జాతో అచ్చారిచ్యత వసంతో అస్యాసీదాజ్యో. ఓం నారాయణాయ ఋషికేశ.
కొత్త ఉస్మానియా ఆసుపత్రి నిర్మాణానికి తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. నూతనంగా నిర్మిస్తున్న ఆసుపత్రికి cmrevanth reddy, మంత్రి దామోదర రాజనరసింహ శంకుస్థాపన చేశారు. వరల్డ్ క్లాస్ వసతులతో ఉస్మానియా ఆసుపత్రిని నిర్మిస్తున్నారు. 26.30 ఎకరాల విస్తీర్ణంలో కొత్త ఆసుపత్రి నిర్మాణం చేస్తున్నారు. స్టాఫ్, మెడికల్ స్టూడెంట్స్ కోసం ప్రత్యేక భవనాలను ఏర్పాటు చేస్తున్నారు. 2 ఫ్లోర్లలో సెలార్ పార్కింగ్ వ్యవస్థ ఉండనుంది. అత్యాధునిక టెక్నాలజీతో కూడిన మార్చూరీని ఏర్పాటు చేయనుంది.
అయం చ బ్రహ్మణస్పతిః స్థిరస్తు.